సార్, మన లైఫ్ స్టైల్ చేంజ్ వల్లనే మనం ఒబేస్ అవుతున్నాం. సో ఆ లైఫ్ స్టైల్ని కరెక్ట్ చేస్తాను మీరు అంటున్నారు. సో ఎలా కరెక్ట్ చేస్తారు?
సి, లైఫ్ స్టైల్ ఒకరు కరెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ లైఫ్ స్టైల్ అనేది ఒక బేసిక్ థింగ్ అనమాట. మనము దాన్ని ఒక కాంప్లికేటెడ్ థింగ్ లాగా, ఇది నాకు ఒకరు చెప్పాలి, ఇది నాకు ఒక గైడెన్స్ ఇవ్వాలి అని దీన్ని అనవసరంగా కాంప్లెక్స్ చేస్తున్నారు. It is చాలా సింపుల్ థింగ్ నా దృష్టిలో మాత్రం. నేను తొంభై ఐదు కేజీలు ఉండే.
Okay.
Five years back ninety five kgs ఉండే. ఫైవ్ ఇయర్స్ తర్వాత నుండి ఇప్పటి వరకు సెవెంటీ ఎయిట్ కేజీస్ ఉన్నాను. అదే వెయిట్ మెయింటైన్ చేస్తున్నాను. వెయిట్ అంటే చాలామంది ఏమనుకుంటారంటే, నేను తొంభై కేజీలు ఉన్నా ఎనభై అవ్వాలి, వన్ వీక్లో అయిపోవాలి. ఆ మూడు నెలల్లో నెలల్లో మళ్ళీ ఏమవుతారు, మళ్ళీ తొంభైకి వస్తారో దాని గురించి ఆలోచించరు. వెయిట్ లాస్ అంటే వెయిట్ తగ్గడం కాదు, వెయిట్ని తగ్గి దాన్ని మెయింటైన్ చేయడం. అంటే దాన్ని లైఫ్ లాంగ్ మెయింటైన్ చేయగలగాలి.
Okay sir.
So life long maintain చేయగలగాలి అంటే ఒక ప్రాసెస్ అన్నది ఉండాలి. సింపుల్ ప్రాసెస్. ఏంటి ఆ సింపుల్ ప్రాసెస్? ఎవ్రీడే మీరు దాన్ని ఈజీగా ఫాలో అయ్యేలాగా ఉండాలి.